హాయ్ హలో. ధర్మం, ధర్మాన్ని రక్షించు. ధర్మాన్ని రక్షిస్తేనే రేపు ధర్మం మనల్ని కాపాడుతుంది. ధర్మరక్షణ కోసం మనం తలకిందులు తపస్సు చేయాల్సిన అవసరం లేదు. మనిషి మనిషికి స్వచ్ఛంగా, మానవత్వంగా, సాటి మనిషికి తోడుగా మానవత్వంగా బ్రతుకుతే చాలు. అదేవిధంగా తాను చేసేటువంటి ఏ కార్యక్రమంలోనైనా కానీ మంచి పని మంచి ధర్మంగా చేస్తున్నామా అని ఆలోచించి ధర్మరక్షణ ధర్మరక్షణకు కట్టుబడి ఉండాలి, అంతే చాలు. అలాంటి ధర్మరక్షణ కార్యక్రమాన్ని, కార్యాన్ని మానవ రూపంలో ఆచరించి చూపించినటువంటి సద్గురు పరిపూర్ణ తత్వమే శ్రీరామతత్వం. ఒక భగవద్గీత, ఒక ఖురాన్, ఒక బైబిల్. ఈ పరిపూర్ణమైనటువంటి ఈ పవిత్రమైనటువంటి గ్రంథాలు ఒక శ్రీరామతత్వం అయితేనేముంది, ఒక భగవద్గీతనైతేనేముంది, ఒక ఖురాన్ అయితేనేముంది, ఒక బైబిల్ అయితేనేముంది, అన్నీ చెప్పేది ఒకటే, ధర్మాన్ని కాపాడండి, ధర్మంగా ఉండండి, సాటి మనిషికి సహాయం చేయండి, ధర్మంగా మాట్లాడండి అని చెప్తాయి. దయచేసి ధర్మం కోసం పాటుపడదాం, ధర్మం కోసం బ్రతుకుదాం. దయచేసి ఈ వీడియోని పది మందికి పంపించండి, పది మందికి చెప్పండి, చూయించండి. నేను మీ మౌలిని.